ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం షుగర్ వ్యాధిని పెంచే వైట్ పాయిజన్స్ని మనం తెలుసుకోబోతున్నాం. షుగర్ వ్యాధి రావటానికి ఈ వైట్ పాయిజన్స్ కారణం. షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత ఈ వైట్ పాయిజన్స్ని వాడటం వల్ల షుగర్ వ్యాధి కంట్రోల్ తప్పి పెరగటానికి కారణం. ఇక షుగర్ వ్యాధి జీవితాంతం మీతోనే కాపురం చేస్తూ పర్మనెంట్ అడ్రస్ తీసుకుని సెటిల్ అవటానికి ఈ వైట్ పాయిజన్స్ కారణం. ఏమిటి ఆ వైట్ పాయిజన్స్ అంటే, తెల్లటి బియ్యము, ఉప్పుడు రవ్వ, బొంబాయి రవ్వ, బియ్య పిండి, మైదా పిండి. వీటన్నిటికీ తల్లి ఉప్పు. ఇవి వైట్ పాయిజన్స్. ఈ ఐదు పిల్లలైతే వీళ్ళమ్మ ఉప్పు. అది వాడే తక్కువే, కానీ దానివల్ల నష్టం ఇంకా ఎక్కువ ఈ బాడీకి. ఈ వైట్ పాయిజన్స్ మళ్ళా చెప్పనా, Number one salt, number two ఇందాక చెప్పలా white sugar, number three white బియ్యం, నెంబర్ ఫోర్ బొంబాయి రవ్వ, నెంబర్ ఫైవ్ ఉప్పుడు రవ్వ, నెంబర్ సిక్స్ మైదా. ఇవన్నీ వైట్ పాయిజన్స్. షుగర్ వ్యాధి రావటానికి, షుగర్ వ్యాధి వచ్చినప్పుడు పెరగటానికి, బతికినన్నాళ్ళు మందులు మింగాల్సిన అవసరం మనకు కలిగించడానికి ఉపయోగపడేవి. ఎందుకండి వీటిని వైట్ పాయిజన్స్ అన్నారంటే, ఇవన్నీ పాలిష్ పట్టగా లోపల మిగిలిన తెల్లటి పదార్థాలు. ఉపయోగపడే లాభాన్ని తొలగించేయగా పనికిరాని వేస్టే ఈ వైటు. దీన్ని గోధుమల్ని పాలిష్ పట్టి పైన తీసేయగా లోపల గోధుమలు తెల్లగా ఉంటాయి బియ్యంలాగా. వాటిని పిండి పట్టించి షాపులో పుల్కాల పిండిని అమ్ముతుంటారు మార్కెట్లో. మా పిండి కొనుక్కొని పూరీలు చూస్తే మీ పూరీలు ఇట్లా పొంగుతాయని ఒక పొంగు చూపిస్తారు టీవీల్లో. తెల్లగా ఉంటాయి ఆ పుల్కాలు, భలే పొంగుతాయి పూరీలు. కానీ ఎందుకు అంటే అది రిఫైన్ చేసిన గోధుమ పిండి, అంటే పాలిష్ పట్టిన గోధుమ పిండి. ఆ పాలిష్ పట్టిన గోధుమ పిండిని రిఫైన్ చేస్తే మైదా పిండి. ఈ మైదా కూడా కొంత కలుపుతారు అందులో మళ్ళీ, అందుకని తెల్లగా వచ్చి పొంగుతాయి అన్నమాట. అట్లాగే తెల్లటి బియ్యం రెండు పాలిష్లు పట్టినవి, దీన్ని తడిపెట్టి బియ్యాన్ని ఎండబెట్టి రవ్వగా చేస్తే ఉప్పుడు రవ్వ అంటాం, రవ్వగా చేస్తే బొంబాయి రవ్వ.
ఈ తెల్లటి బియ్యాన్ని నానబెట్టి పిండి రుబ్బి దాన్ని దోశలుగా వేసుకుంటాం. ఇది మనం వాడేది. అట్లాగే మైదా పిండితో టిఫిన్స్ లేకపోతే రకరకాలుగా ఐటమ్స్ చేసుకుంటాం. ఈ తెల్లటి బియ్యం, తెల్లటి బియ్యం ప్రొడక్ట్లన్నీ కూడా ఎందుకు షుగర్ వ్యాధిని పెంచుతాయి అనే విషయానికి వస్తే, ఈ తెల్లటి పదార్థాలన్నీ కూడా త్వరగా ఉడుకుతాయి, త్వరగా అరుగుతాయి. ఎందుకంటే ఇందులో ఏ అడ్డు లేదు. అడ్డులుగా ఉండే మాంసకృతులు, పీచు పదార్థాలు, కొవ్వు పదార్థాలు ఇవన్నీ పై లేయర్స్లో ఉంటాయి. అందుకని ఇవన్నీ తొలగించటం ద్వారా లోపల ఒట్టి పిండి పదార్థాలు మిగిలాయి అన్నమాట. ఈ పిండి పదార్థాలు ఏమవుతాయి? తేలిగ్గా అరిగిపోతాయి. ఉడకటం ఈజీ, ఖాళీ పిండి పదార్థం ఉడకటం చాలా ఈజీ. మాంసకృతులు కొవ్వులు ఉడకటం డబుల్ టైం పడుతుందన్నమాట. మరి వైట్ రైస్లో మాంసకృతులు ఉండవు, కొవ్వు పదార్థాలు ఉండవు, పీచులు ఉండవు. అందుకని ఒట్టి పిండి పదార్థాలు ఉంటాయి. అందుకని ఈ పిండి పదార్థాలు ఉడకటం ఈజీ, పొట్టలోకి మింగటం ఈజీ, లోపలికి వెళ్ళాక అరగటం ఈజీ, అరిగాక చక్కెర తయారవటం చాలా ఈజీ. ఈ చక్కెర అంతా ప్రేగుల నుంచి గేటులు లేపితే నీళ్లు దూకినట్టుగా ఒక్కసారే రక్తంలో చక్కెర అంతా చేరిపోతుంది. అందుకని వైట్ ప్రొడక్ట్లో ఇక ఏమీ అడ్డు లేకుండా ఒట్టి పిండి పదార్థాలు ఉన్నందువల్ల ఈ చక్కెరగా తయారై ఒక్కసారే రక్తం లోపలికి వెళ్ళి కూర్చుని రక్తంలో చక్కెర స్థాయిని వెంటనే పెంచేస్తాయి అన్నమాట. మరి చక్కెర స్థాయి వెంటనే బ్లడ్లో పెరగటం వల్లే రక్తంలో చక్కెర నియంత్రణ కోల్పోతుంది. అందుకని అంత స్పీడ్గా రక్తం లోపలకు ఒకేసారి చక్కెర వెళ్ళకూడదు. మనం అంతంత ఎక్కువ చక్కెర ఒకేసారి వెళితే అంత ఎక్కువ చక్కెరని ఖర్చు పెట్టే పని ఒకేసారి మనం చేయట్లేదు కదా. అందుకని బ్లడ్లో షుగర్ రైజ్ అయిపోతుంది. ఇలాంటి షుగర్ వ్యాధి లేని వారికి ఇలాంటి వైట్ ప్రొడక్ట్స్ తింటే షుగర్ వ్యాధి తొందరగా ఎందుకు వస్తుందంటే ముందు నుంచి మీకు చక్కెర వెళ్ళిపోతూ కూర్చుని రక్తంలో చక్కెర నియంత్రణ చేసే భారం శరీరం మీద పడుతుంది. ఎక్కువ చక్కెర ఒకేసారి వెళ్తే ఎంత నియంత్రిస్తుంది శరీరం? కొన్ని సంవత్సరాలు నియంత్రించి నా వల్ల కాదు మొర్రు అని చేతులు ఎత్తేస్తుంది. అందుకనే ఏ ప్రకృతి సిద్ధమైన ఆహారాన్ని తీసుకున్నా ఇలా వెంటనే రక్తం లోపలికి చేరలేదండి, వెంటనే అరగలేదు. ఎందుకంటే ఆహారాలన్నీ మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, పీచు పదార్థాలు, ఇవన్నీ నాలుగు పదార్థాలు కలిసి ఉంటాయి. అందుకని మీ పొట్టా ప్రేగులు ఈ పైన ఉండే మాంసకృతులు, కొవ్వు పదార్థాలని వీటన్నిటిని అరిగించాలి.
పిండి పదార్థాలు అప్పుడు అరుగుతాయి. ఇవన్నీ అరిగాక ఈ చక్కెర ఒక్కసారి చేరకుండా ఇందులో ఉండే పీచులు ఉంటాయి చూసారా, ఆ పీచులు చక్కెరకు స్పీడ్ బ్రేకర్ లాగా రక్తంలో చక్కెర స్లోగా చేరేటట్టు నియంత్రిస్తాయి. అంటే ప్రేగుల నుంచి రక్తం లోపలికి చక్కెర స్లోగా చేరటానికి పీచు పదార్థాలు స్పీడ్ బ్రేకర్ లాగా ఉపయోగపడతాయి. వైట్ ప్రొడక్ట్స్ అంటే వైట్ పాయిజన్స్లో పీచు పదార్థాలు జీరో. అందుకనే షుగర్ రావటానికి, వచ్చాక షుగర్ పెరగటానికి, జీవితాంతం పోకుండా ఉండటానికి వైట్ ప్రొడక్ట్స్లో నియంత్రణ చేసే పీచులు లేవు, ఫైబరు ప్రోటీన్ లేదు. ఎంటీ కార్బోహైడ్రేట్స్ అంటారు వాటిని. వైట్ ప్రొడక్ట్స్ని ఎంటీ కార్బోహైడ్రేట్స్ అంటే కేవలం పిండి పదార్థాలు ఒక్కటే ఉంటాయి. ఈ నేచర్లో ఏ ఆహారాన్ని తీసుకోండి మీరు, ఒక్క పిండి పదార్థాలు మాత్రమే ఉన్న ఆహారం మీకు ఉండదు, అన్నీ కలిసి ఉంటాయి ఆహారంలో. అది నేచర్ అట్లా ఇస్తుంది. అలా ఉంటేనే బ్యాలెన్స్గా ఉంటుంది జీర్ణ వ్యవస్థలో. కానీ ఇక్కడ చూస్తే రిఫైన్ చేసిన ప్రొడక్ట్స్, పాలిష్ పట్టిన ప్రొడక్ట్స్ అన్నీ, వైట్ ప్రొడక్ట్స్ అన్నీ ఈ మెకానిజం ఉండదు. అందుకనే షుగర్ వ్యాధి త్వరగా రావటానికి ఇవి కారణాలన్నమాట. ఇక ఉప్పు విషయం అంటారా, పంచదార అంటారా, డైరెక్ట్ చక్కెర, ఇక అరగాల్సిన పని లేదు, ఒకేసారి వెళ్ళి బ్లడ్లో కూర్చుంటుంది. అందుకని మీకు కాఫీలో కూడా షుగర్ వచ్చిన తర్వాత రెండు స్పూన్లు పంచదార డాక్టర్ మానేయమన్నారు అంటే, రెండు స్పూన్లు పంచదారను కూడా కాఫీలో మానమన్నారు అన్నప్పుడు అది ఎంత దోషం మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాంటప్పుడు ముందు నుంచి షుగర్ వచ్చేదాకా అందరూ బాగా వేసుకోండి అని అర్థమా? లోకమంతా ఏం చేస్తున్నారు అంటే షుగర్ వచ్చేదాకా బాగా వేసుకోవచ్చు, షుగర్ వ్యాధి వచ్చేదాకా బాగా చక్కెర తినొచ్చు, షుగర్ వ్యాప్తి ప్రాప్తి రస్తు. అప్పుడు డాక్టర్ గారు బొట్టు పెట్టి మీకు కాఫీలో పంచదార వేయకూడదండి, ఇక మానండి, స్వీట్లు అస్సలు తినకండి అన్ని డబ్బులు పుచ్చుకుని అప్పుడు చెప్తే కానీ మనకు జ్ఞానం అప్పుడు కలగదనమాట. అంటే వచ్చిన వారికి ఇంత చెడు అంటే లేనివారు వచ్చేదాకా వేసుకోమని అర్థం ఇక్కడ. మనిషికి రోగాలు ఎందుకు రాకూడదు అంటే ఇలాంటి పనులు చేస్తే రాకుండా ఎందుకుంటాయి చెప్పండి. ఇక ఉప్పు విషయానికి వస్తే ప్రతి కణము చుట్టూరు ఈ సాల్ట్ పేరుకుని చక్కెర కణము లోపలికి వెళ్ళటానికి ఆధారమైన తలుపులు కణం చుట్టూరు ఉంటాయి. ఆ తలుపులు ప్రాపర్గా ఓపెన్ కాకుండా ఈ సాల్ట్ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, సెల్ మెంబ్రెయిన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది సాల్ట్ అనేది మెయిన్గా. అందుకని రక్తంలో చక్కెరకి సాల్ట్కి చాలా దగ్గర సంబంధం ఉంది.
మేము ఉప్పు మానిపించి పెడితే రక్తంలో చక్కెర తగ్గిపోయి ట్యాబ్లెట్ లేకుండా షుగర్, ఇన్సులిన్ లేకుండా షుగర్ తగ్గిపోయి మామిడి పళ్ళు అరటి పళ్ళు తిన్నా షుగర్ రావట్లేదు. అంటే సాల్ట్ మానితే డయాబెటీస్ తగ్గుతున్నది, సాల్ట్ తింటే డయాబెటీస్ రైజ్ అయిపోతున్నది అనమాట. రెండు రోజులు మూడు రోజులు ఉప్పు తినండి, మళ్ళీ రైజ్ అవుతున్నది. అందుకని ఇవన్నీ వైట్ పాయిజన్స్. అందుకని మన ఇంట్లో ఇలాంటి వైట్ పాయిజన్స్ని ఎంత దూరం చేస్తే ఆరోగ్యం అంత దగ్గర అవుతుంది. అందుకని మన చేతులారా మనమే మన ఆరోగ్యాన్ని ఇలాంటి వాటిని డబ్బులు పోసి కొని ఈ రూపంలో పాడు చేసుకునే స్థితి కలుగుతున్నది. కాబట్టి కాస్త తల్లులు తండ్రులు పెద్దలందరూ కాస్త ఇట్లాంటి విషయాల్లో ఆలోచన పెట్టి మీరు మారి మీ కుటుంబాన్ని పిల్లల్ని రక్షించుకుంటే ఈ షుగర్ వ్యాధిని బారిన పడకుండా ఉంటారని విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.